ZB9 news కి స్వాగతం. గోదావరిఖని పట్నం గంగానగర్ నివాసి అయిన మడిపల్లి ఉదయ్ సన్ ఆఫ్ కొమరయ్య 30 సంవత్సరాలు సింగరేణి ఉద్యోగి 2022 సంవత్సరంలో అనుష అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులుగా మనస్పర్ధలతో అనుష వాళ్ళ తల్లిగారి జీఎం కాలనీకి వెళ్లిపోయింది. వీరికి ఒక 18 నెలల బాబు ఉన్నాడు. వేధింపులు భరించలేక అనుష గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. భార్యాభర్తల మధ్య కేసు నడుస్తున్న క్రమంలో ఈ నెల 9వ తేదీన సాయంత్రం ఉదయ్ తన బైక్ తీసుకుని జీఎం కాలనీలోని తన భార్య ఉంటున్న ఇంటికి వెళ్లి తన భార్య పైన 18 నెలల తన కొడుకు పైన బైకుతో గుద్ది హత్యాయత్నం ప్రయత్నం చేశాడు. చుట్టుపక్కల వాళ్ళు అడ్డుకోవడంతో తప్పించుకుని పారిపోయాడు. అనుష ఇచ్చిన దరఖాస్తు మేరకు ఉదయ్ పై హత్యాయత్నం కేసు నమోదు చేసి విచారించి నెల 11వ తేదీ రోజున 11 గంటల 30 నిమిషాలకు అరెస్టు చేయడం జరిగిందని, అతడి దగ్గర నుంచి ఒక కారు, బైక్ ను సీజ్ చేయడం జరిగిందని వన్ టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి తెలిపారు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నాక వీళ్ళకి ఒక బాబు. బాబు తర్వాత వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చి ఆమె అమ్మాయి వాళ్ళ తల్లిగారి ఇంటి దగ్గర ఉంటుంది. ఇతను బాగా హరాజ్ చేస్తున్నాడని చెప్పేసి ఆమె 498 కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ కేసు నడుస్తున్న క్రమంలో మన 9వ తారీఖు రోజున సాయంత్రం అనుష అనే అమ్మాయి వాళ్ళ వైఫ్ అనుష వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేసి వారి మీద హత్యాయత్నం చేసే ప్రయత్నం చేసిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది.